హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKLOOKS all in one Telugu channel. I'm proud founder of onpassive. Present ఈ యొక్క వీడియోలో మన ఒక ఫౌండర్ నుంచి, ఒకరిద్దరు ఫౌండర్స్ నుంచి ఎక్కువగా వైరల్ అవుతున్న ఒక వాయిస్ గురించి అయితే మనం మాట్లాడుకుందాము. వాళ్ళ సంభాషణ ఏంటి, ఏం మాట్లాడుకున్నారు ఏంటి అనేది మీకు ఇందులో క్లియర్గా చెప్పాలనుకుంటున్నాను. మ్యాక్సిమం అయితే నేను అలాంటివి చెప్పను, బట్ ఇక్కడ టెలిగ్రామ్లో నాకు ఆయన పెట్టారు, ఒక ఆయన పర్సనల్గా పెట్టారు. దాంతోపాటు ఆ వాయిస్లో కూడా నేను ఏమన్నా తర్వాత ఈ వాయిస్ రికార్డ్ చేసుకోండి అన్నట్టుగా కూడా ఒక వ్యక్తి చెప్పినట్టుగా చెప్పారన్నమాట. అంటే పబ్లిక్గా చేసుకోండి అని చెప్పినప్పుడు మనం కూడా చేసుకునే రైట్స్ ఉంటాయని చెప్పి నేను చెప్తున్నాను అనమాట. అంతమించి ఏం లేదు. కాబట్టి పలానా టైం కల్లా మనకి అమౌంట్ వస్తుంది ఈ నెలలో, అదేవిధంగా పలానా అమౌంట్ ప్రతి ఒక్కరికి వస్తుంది అన్నట్టుగా కొన్ని వచ్చినాయి. అంటే $5,000 నుంచి $30,000 దాకా ప్రతి ఒక్కరికి వస్తాయి అన్నట్టుగా ఉంది. అంటే అది ఏంటి అనేది మొత్తం కూడా మీకు క్లారిటీగా క్లియర్గా చెప్తాను. మొత్తం అంతా నేను క్యాలిక్యులేట్ చేశాను, అన్నీ కూడా మీకు క్లారిటీగా చెప్తాను వాళ్ళు చెప్పిన ప్రకారం. ఓకేనా? వీడియోలోకి వెళ్తే ముందు ఎప్పటిలాగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది ఎక్కడా కూడా నేను చెప్పింది కాదు, వాళ్ళు చెప్పింది నేను చెప్తున్నాను. దాని తర్వాత యాజ్ సార్ చెప్పింది కూడా చెప్తాం, ఎందుకంటే ఆయన చెప్పిన లెక్కకి వీళ్ళు చెప్పిన లెక్కకి ఎంత తేడా ఉన్నది మనకు కొద్ది క్లారిటీ వస్తుంది. పర్సనల్గా ఎవరిని టార్గెట్ చేయట్లేదు. వాళ్ళు వాయిస్ రికార్డ్ చేసుకోమని చెప్పారు. చేసుకోమని చెప్పారంటే ఇక్కడ చేసుకుని అందరూ వాడుకోమనే కదా. గ్రూపుల్లో వచ్చింది ఇక్కడ ఆల్రెడీ, అది కూడా నేను అడిగాను, పర్సనల్గా ఉందా మీకు గ్రూపులో వచ్చిందంటే గ్రూపుల్లో వచ్చింది. ఓకేనా? పర్సనల్గా వస్తే నేను టచ్ చేయను అసలు. గ్రూపుల్లో వచ్చిందంటే అందరికీ షేర్ అయ్యి ఉంటుంది, అందరికీ దీని మీద డౌట్ ఉండే ఉంటుంది కాబట్టి మనం చెప్పుకుందాం. ఓకే, మన టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఏంటంటే పలానా ఏ అనే ఫౌండర్కి బి అనే ఫౌండర్ తెలుసు. అంటే ఏ అనే ఒక ఫౌండర్కి బి అనే మరొక ఫౌండరు వేరే రాష్ట్రంలో ఉంటారన్నమాట. ఈయన పలానా ఒక రాష్ట్రం, ఆయన ఇంకో పలానా రాష్ట్రం. ఏ అనే ఫౌండర్కి బి అనే ఫౌండర్ తెలుసు. ఆ బి అనే ఫౌండర్కి మన ఫ్లోరిడాలో, అంటే ఈఎస్ఐ ఫ్లోరిడాలో మన ఆఫీస్ ఉంది కదా, ఆఫీస్లో పనిచేస్తున్న ఎంప్లాయ్ తెలుసు. ఓకేనా? మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఏ అనే ఫౌండర్కి బి అనే పలానా వేరే రాష్ట్రంలో ఉన్న ఫౌండర్ తెలుసు. ఆ పలానా వేరే రాష్ట్రంలో ఉన్న ఫౌండర్కి ఫ్లోరిడాలో పనిచేస్తున్న టెక్ టీం తెలుసు. ఆ టెక్ టీం వ్యక్తి, ఈ ఏ అనే వ్యక్తి, బి అనే వ్యక్తి ముగ్గురు కూడా కాన్ఫరెన్స్లో మాట్లాడుకోవడం జరిగింది. అంటే కాలు కాన్ఫరెన్స్లో ఫోన్లో మాట్లాడుకోవడం జరిగింది. దేని గురించి అంటే ఈ నెల మనకి వచ్చే అమౌంట్స్ గురించి అన్నమాట. ఓకే, అలాగే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ప్రతి ఒక్క ఫౌండర్ అకౌంట్లో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, అక్కడ నేను కొన్ని గమనించాను, అవి మీకు చెప్తా. ప్రతి ఒక్క ఫౌండర్ అకౌంట్లో $5,000 నుంచి $30,000 వరకు ఆల్రెడీ ఉన్నాయంట. మనకు కనిపించట్లే, మరి వాళ్ళకైతే ఉన్నాయి అని చెప్పి ఆయన చెప్పారంట. ఉన్నాయి, కేవలం ఒక బటన్ నొక్కితే ఆ అమౌంట్ అంతా కూడా మనకు వచ్చి చేరుతుందంట. కానీ ప్రజెంట్ ఎస్ఈసి కేసు ఉంది కాబట్టి ఎస్ఈసి కేసు నుంచి ఎన్ఓసి అంటే పూర్తిగా కేసు క్లోజ్ అయిందని చెప్పి మనకు ఫారం ఇస్తారన్నమాట.
నేను గతంలో కూడా చెప్పాను, మే 7వ తారీఖు క్లోజ్ అయిపోయిందని కొంతమంది హడావిడి చేస్తే క్లోజ్ అవ్వలేదు, మనకి ఇంకా దానికి సంబంధించి ఎటువంటి పేపర్ స్టేట్మెంట్ రాలేదని. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో జూలై వరకు అని దాంట్లో ఉంది. బట్ వీళ్ళ వాయిస్లో మనకు తెలిసింది ఏంటంటే కేసు అనేది కొట్టేయడానికి సిద్ధంగా ఉంది, ఎన్ఓసి కోసం వెయిటింగ్ అన్నట్టుగా చెప్పారు. ఓకేనా? కాబట్టి వీళ్ళు చెప్పిన ప్రకారం ఈ అమౌంట్ అంతా కూడా మనకి మే 20 తారీఖు కల్లా పక్కాగా వస్తుంది, కావాలంటే రికార్డ్ చేసుకో అని చెప్పి ఆ టెక్ టీమ్ వ్యక్తి చెప్పాడంట. ఇది హైలైట్ పాయింట్ ఇక్కడ. ఓకేనా? ఇక్కడ కొన్ని హైలైట్ పాయింట్స్ ఏంటంటే ప్రతి ఫౌండర్కి ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ప్రతి ఫౌండర్ అంటే 14 లక్షల మంది ఫౌండర్కి, మరి ప్యాకేజీలు కట్టిన వల్ల కట్టిన వల్ల అని వీళ్ళు చెప్పలా. ఓకేనా? ప్యాకేజీ కట్టిన వల్ల కట్టిన వల్ల అని వీళ్ళు చెప్పలా. జస్ట్ ఏంటంటే 14 లక్షల మంది ఫౌండర్స్కి $5,000 నుంచి $30,000 వరకు అమౌంట్ పడుతుంది అన్నట్టుగా ఆ టెక్ టీమ్ వ్యక్తి చెప్పాడంటే. అది కూడా రెడీగా ఉన్నాయంట, అంటే మన అకౌంట్లో ఉన్నాయంట. వాళ్ళకి కనిపిస్తున్నాయి, మనకు కనిపించట్లా. ఓకే, వాళ్ళకైతే కనిపిస్తున్నాయి కానీ మనకైతే కనిపించట్లా. ఓకేనా? ఇక్కడ వరకు క్లియర్. కాబట్టి ఈ 20 తారీఖు, మే 20 తారీఖు మళ్ళీ ఎప్పటికో కాదండి, ఈరోజు 16వ తారీఖు, ఇంకా 4 రోజులు మాట. ఒకవేళ ఆ వాయిస్ పెట్టిన వాళ్ళు మీ గ్రూపుల్లో ఉంటే మే 20 తారీఖుకి ఏమైనా జరగకపోతే అడవాడి మీరు డైరెక్ట్గా కాల్ చేసి మాట్లాడచ్చు. ఎందుకంటే మరి వాళ్ళకి పక్కా రికార్డ్ చేసుకొని ఇంత ధైర్యంగా చెప్పినప్పుడు మీరు కూడా అడగచ్చు కదా, తప్పే ఉంది అడగడంలో. ఫలానా చెప్పారు కదండి మరి రాలేదండి అని అడగండి. నేనైతే మరి వాళ్ళ వ్యక్తుల పేర్లు కానీ ఊర్లు కానీ ఏమీ చెప్పను, ఆ అలవాట్లు మనకు లేవు. ఓకే, ఇప్పుడు మనం క్యాలిక్యులేట్ చేసిన ప్రకారం, అంటే వాళ్ళు చెప్పిన ప్రకారం నేను క్యాలిక్యులేట్ మొత్తం వేసి పేపర్ మీద రాసుకున్నాను అనమాట. ఎందుకంటే మరి చెప్పినంత ఈజీ కాదు కదా చేయడం, దాని గురించి క్లారిటీగా తెలుసుకోవాలి. ఓకేనా? కాబట్టి ఇక్కడ నేను మళ్ళీ చెప్తున్నాను, మన టెక్ టీం ఉన్నారు, మన టెక్ టీం చెప్పారని లేనిపోని ఏదైనా ఇన్ఫర్మేషన్ చెప్పినట్టయితే, నిజంగా టెక్ టీమే చెప్పినట్టయితే ఆ వ్యక్తికి ఎఫెక్ట్ పడడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి ఒకవేళ పేర్లు ఊర్లు అనేది మనం చెప్పకపోవడం మంచిది. కాబట్టి నేను ఎక్కడ కూడా చెప్పడంలే. బట్ ఏంటంటే యుఎస్లో టెక్ టీమ్ అంటే ఏ టెక్ టీమ్ మెంబర్ అయినా అయ్యి ఉండొచ్చుగా, పలానా పేరు చెప్పలేదు, నేను ఊరు చెప్పలేదు మీకు. కాబట్టి ఆయన చెప్పింది అంతవరకు మాత్రం చెప్పాను, మిగతా ఏమీ చెప్పలేదు. ఎందుకంటే టెక్ టీం నుంచి వచ్చింది అన్నారు కాబట్టి టెక్ టీం నుంచి వచ్చిందని చెప్పాలి. ఓకేనండి, మనం ఇంకా లెక్కల్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం నార్మల్ పరంగా లెక్కేసుకున్నట్టయితే ఆయన అయితే 5,000 నుంచి 30,000 డాలర్లు అన్నారు. మన ఎగ్జాంపుల్కి ఒక 5,000 తీసుకుందాం. ముందుగా 5,000 డాలర్లు ఇంటూ ప్రజెంట్ మనకి ఇండియా కరెన్సీలో ఒక డాలర్ లెక్క 5,000 డాలర్లు, ఇక్కడ 5,000 రూపాయలు కాదు. ఒక ఆయన చెప్పిన ప్రకారం 5,000 డాలర్లు అంటే ఇండియన్ కరెన్సీలో 86 రూపాయలు ఇంటూ 5,000 డాలర్ డివైడెడ్ బై చేస్తే మనకు వచ్చేది ఎంత, సారీ ఇంటూ చేస్తే గుణిస్తే వచ్చేది ఎంత అంటే 4,30,000. అంటే కేవలం ఒక వ్యక్తికి అంటే ఒక ఫౌండర్కి 5,000 డాలర్లు వచ్చినా సరే 86 రూపాయలతో దాన్ని మనం మల్టిప్లికేషన్ చేసినప్పుడు 4,30,000 రూపాయలు వస్తాయి అన్నట్టుగా ఆయన చెప్పారు. అలా కాకుండా 30,000 డాలర్లు మనం ఇక్కడ లెక్కేసుకున్నట్టయితే 86 రూపాయలతో గుణించినప్పుడు 25,80,000 వస్తాయి అన్నట్టుగా ఆయన అయితే చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ 5,000 నుంచి 30,000 అన్నారు కాబట్టి రెండు క్యాలిక్యులేషన్లు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. 5,000 డాలర్లు పడితే మనకి ఎంత, 4,30,000.
లేదా 30,000 డాలర్లు పడితే 25,80,000 రూపాయలు వస్తాయి అన్నట్టుగా చెప్పారు. కానీ ఇక్కడ మనకి యాస్ సార్ గతంలో రెండు వెబినార్లో చెప్పిన అమౌంట్లు ఎంత, 52 మిలియన్స్ ఒకటి, 30 మిలియన్స్ ఒకటి, రెండు కలిపితే 82 మిలియన్స్. అంటే ఇండియన్ కరెన్సీలో మనం లెక్కేసుకున్నప్పుడు 705 కోట్లు వచ్చినాయి రెండు కలిపితే. మరి ఆయన ఈ 80 52 ఇస్తాడా 30 ఇస్తాడా అనేది మనం పక్కన పెట్టేస్తే కేవలం మనం రెండు టోటల్ లెక్కేసుకుంటే, అంటే ఇక్కడ 82 మిలియన్స్ మొత్తం మన యాస్ సార్ చెప్పిన రెండు ఫిగర్లు రెండు లెక్కేసినట్టయితే 82 మిలియన్ డాలర్లు అన్నమాట. 82 మిలియన్ డాలర్లు లెక్కేసుకున్నట్టయితే ఇండియా కరెన్సీలో మనకి వచ్చింది 705 కోట్ల రూపాయలు మాత్రమే. అప్పుడు మనం కనీసం ఒక 5 లక్షల మంది ఫౌండర్స్ ప్యాకేజీలు కట్టారు కాబట్టి 5 లక్షల మంది ఫౌండర్స్కి ఇది డివైడెడ్ బై చేస్తే వచ్చేది కేవలం 14,104 రూపాయలు మాత్రమే. ప్యాకేజీ కట్టిన వాళ్ళకి మాత్రమే నేను చెప్తున్నాను, అందరికీ కాదు. ఒకవేళ అందరికీ లెక్కేసుకుంటే, అంటే ఈ యొక్క అమౌంట్ ప్యాకేజీ కట్టిన ఫౌండర్కి కట్టిన ఫౌండర్కి అందరికీ కూడా లెక్కేస్తే ఎంత వస్తుంది అనేది కూడా ఇప్పుడు చెప్తా మీకు. ఎస్ సార్ హోల్డ్లో ఉన్నాయని చెప్పిన ఈ యొక్క 82 మిలియన్స్ అంటే 705 కోట్లు అనుకున్నాం కదా. 705 కోట్ల రూపాయలని ప్రతి ఒక్క ఫౌండర్కి అంటే 14 లక్షల మంది ఫౌండర్కి డివైడెడ్ బై చేస్తే 5,000 రూపాయలు మాత్రమే చూపిస్తుంది. అలా కాకుండా ప్యాకేజీలు కట్టిన 5 లక్షల మంది పీపుల్స్కి మనం లెక్కేసుకున్నట్టయితే 14,000 రూపాయలు అనేది చూపిస్తుంది అన్నమాట. ఇక్కడ యాజ్ సార్ చెప్పిన లెక్కలు అయితే ఈ రకంగా ఉన్నాయి. మన ఈ వాయిస్ రికార్డులో చూసిన ప్రకారం అయితే ప్రతి ఒక్క ఫౌండర్కి 4,30,000 అని చెప్తున్నారు. ఆ రకంగా మనం లెక్కేసుకున్నట్టయితే అసలు మనం ప్యాకేజీలు ఎంత కట్టాము, అలాగే మనం ఫౌండర్ మెంబర్షిప్కి ఎంత ఖర్చు పెట్టాము, మొత్తం టోటల్ వేసుకుందాం ఒకసారి క్లారిటీ కోసం, ఓకేనా. ముందుగా ప్యాకేజీలు కాకుండా ముందు మనం ఫౌండర్ మెంబర్షిప్ 14 లక్షల మంది చిల్లర ఫౌండర్స్ తీసుకున్నారు కాబట్టి ఉజ్జాయింపుకి మనం 9,200 వేసుకుందాం, తక్కువ అమౌంట్ కాకుండా. అప్పట్లో ఇంకా రేటు తక్కువేనండి, మన వాళ్ళు కొంచెం మధ్యలో తిన్నారు, అది తర్వాత విషయం. ఎందుకంటే అప్పట్లో డాలర్ ప్రైస్ తక్కువే కాబట్టి 9,000 కూడా అవ్వదన్నమాట ఎప్పుడు 2020 అంతకన్నా ముందు అయితే. పోనీ మనం ఎగ్జాంపుల్కి మనకు అర్థమయ్యే భాషలో 9,200 లెక్క వేసుకుందాం. 9,200 లెక్క 14 లక్షల మంది ఫౌండర్స్ ప్యాకేజీలు కొంటే అయ్యే అమౌంట్ ఎంత, 1,288 కోట్ల రూపాయలు, ఓకేనా. 1,288 కోట్ల రూపాయలు. అదేవిధంగా ఒక 5 లక్షల మంది ఫౌండర్స్ ప్యాకేజీలు కొన్నారని మనం అనుకున్నాం కాబట్టి ఈ యొక్క 5 లక్షల మంది ఫౌండర్సు తక్కువలో తక్కువ మన ఫస్ట్ $143 ప్యాకేజ్ లెక్క వేసుకుందాం. అంటే ప్రతి ఒక్కరు దాదాపు ఒక 12,000 చిల్లర అయితే అమౌంట్తో ప్యాకేజీ కట్టారు అనుకుందాం. వాళ్ళే మొత్తం లెక్కేసుకుంటే మనకు వచ్చింది ఎంత, 625 కోట్లు. మొత్తం రెండు కంబైన్ చేస్తే వచ్చేది ఎంత, 1,913 కోట్లు మాట. అంటే 14 లక్షల మంది ఫౌండర్ మెంబర్షిప్ ఖర్చు పెట్టిన డబ్బులు, దాంతోపాటు ఇక్కడ $143తో ప్యాకేజీ కట్టిన 5 లక్షల మంది ఫౌండర్స్తో కలిపి 1,913 కోట్ల రూపాయలు వచ్చింది. బట్ వీళ్ళు చెప్పిన ప్రకారం కనీసం ఒక ఫౌండర్కి $5,000 అని చెప్పారు కాబట్టి $5,000 లెక్క వేసుకున్నా సరే 6,000 కోట్ల రూపాయలు, ఓకేనా, 6,000 కోట్ల రూపాయలు కంపెనీ ఇస్తుంది అన్నట్టుగా చెప్పారు. అంటే కంపెనీకి మనం ఇచ్చిందంతా ఫౌండర్ మెంబర్షిప్ ప్లస్ ప్యాకేజీలతో కలుపుకుంటే మహా అయితే 2,000 కోట్ల రూపాయలు లోపు ఇచ్చాం. కానీ వీళ్ళు చెప్పిన లెక్క అయితే 6,000 కోట్లు దాటిపోయింది. అంటే మనం పెట్టిన దాని మీద కూడా 4-5 రెట్లు మరి ఎక్కడి నుంచి తెచ్చి కంపెనీ ఇస్తుంది అన్నది మరి నాకైతే ప్రజెంట్ తెలియదు. వాళ్ళు చెప్పారు కాబట్టి నేను చెప్తున్నానండి, ఓకేనా. ఏదైనా 20వ తారీఖు తర్వాత మీరు ఆ వాయిస్ పెట్టిన గ్రూప్లో ఉన్నట్టయితే వాళ్ళని మీరు కనుక్కోవాలి, నాకైతే తెలియదు. మరి జస్ట్ వాళ్ళు చెప్పినవి మరి నేను చెప్పాలి కదా. వాళ్ళు డాలర్ ప్రైజ్లో చెప్పింది, నేను ఇండియన్ రూపీస్ ప్రైజ్లో చెప్పా. అంతకుమించి నేనేమి ఇక్కడ తప్పు చెప్పలేదు మాట, గమనించండి. నాకున్న నాలెడ్జ్ చిన్న నాలెడ్జీ కాబట్టి నాకున్న నాలెడ్జీలో మీకైతే క్లారిటీ ఇచ్చాను అనమాట, ఓకేనా. కాబట్టి ఇక్కడ మనం పెట్టిన పెట్టుబడి మొత్తం మీద లెక్కేసుకున్నా, ఎందుకంటే $93తో కూడా ప్యాకేజీలు కొన్న వాళ్ళు ఉన్నారు. కానీ ఇక్కడ నేను $143 లెక్కేసాను. మొత్తం మీద 5 లక్షల మంది మించి ప్యాకేజీలు అయితే తీసుకోవాలి, ఎందుకంటే మొత్తం 14 లక్షల మంది ప్యాకేజీలు తీసుకోలేదండి, ఓకేనా. 5 లక్షల మంది చిల్లర వేసుకుందాం, దాంట్లో ఇంత మాట. కాబట్టి వీళ్ళు చెప్పిన ప్రకారం 6,000 కోట్లు దాటింది. జస్ట్ నేను $5,000 లెక్కేస్తేనే, $5,000 ఇస్తేనే ఇక్కడ దాదాపు 6,000 కోట్లు దాటింది. అలా కాకుండా 30,000 డాలర్లు అని చెప్పారు కదా, 30,000 డాలర్లు వేసుకున్నట్టయితే దాదాపు అదొక 50,000 కోట్లు దాటిపోతుంది అన్నమాట. ఇక్కడ మనకు బిజినెస్ అయింది కేవలం ఫౌండర్లు మాత్రమే ఇక్కడ ప్యాకేజీలు తీసుకున్నారు. అఫిలియేట్లుగా వచ్చిన వాళ్ళు చాలా తక్కువ మంది, వాళ్ళు తక్కువ మంది మాత్రం ప్యాకేజీలు తీసుకున్నారు అన్నమాట. అంతేకాని ఇక్కడ మనకి తెలియకుండా, కంపెనీకి తెలియకుండా బయట వ్యక్తులు ఎవరో ప్యాకేజీలు ఆటోమేటిక్గా తీసుకునే ఆప్షన్ అనేది లేదు. ఎందుకంటే అప్పట్లో మనకి ఆ సెప్టెంబర్లో ప్యాకేజీలు రిలీజ్ అయినప్పుడు చాలా ఇబ్బందులు వచ్చినాయి కాబట్టి చాలామంది అయితే ప్యాకేజీలు తీసుకోలేకపోవడం కుదరలేదు. దాదాపు 2 నెలల తర్వాత ప్యాకేజీలు తీసుకునే ఆప్షన్ కూడా తీసివేయడం జరిగింది, ఓకేనా. కాబట్టి వీళ్ళు చెప్పిన దాంట్లో నాకు కొంచెం రైట్ అనిపించింది ఏంటంటే రెండు విషయాలు అన్నమాట. ఫస్ట్ విషయం ఏంటంటే మనకి ఎన్ఓసి అనేది ఖచ్చితంగా రావాలి. ఎస్ఎస్సి కేసు కొట్టిన తర్వాత ఎన్ఓసి రావాలి దానికి సంబంధించి. బట్ ఇక్కడ మే 20 తారీఖు డబ్బులు వస్తాయి, $5,000 నుంచి $30,000 వస్తాయి అనేది నాకైతే ఎటువంటి కన్ఫర్మేషన్ లేదు. నన్ను అడిగారు కాబట్టి చెప్తున్నా, ఓకేనా. యాజ్ సార్ చెప్పిన దాని ప్రకారం 705 కోట్లు అంటే ప్యాకేజీలు కట్టిన 5 లక్షల మందికి డివైడెడ్ బై చేసిన 14,000 రూపాయలు. గతంలో కూడా సేమ్ ఈ విధంగానే, అంటే 2023 సెప్టెంబర్ ముందు, అంటే ప్యాకేజీల ముందు కూడా కొంతమంది లీడర్స్ అందరూ కొంచెం వైరల్ చేశారు. అంటే మినిమం మీకు $1,000 నుంచి $5,000 దాకా ప్రతి ఒక్క ఫౌండర్కి వేయడానికి వేస్తారు, రెడీ చేశారు, బటన్ నొక్కితే వచ్చేస్తుందని. కానీ అప్పట్లో నేనేం చెప్పాను, నేను ఉద్దేశించిన ప్రకారం కేవలం మనం కట్టిన ప్యాకేజీ డబ్బులే మనకి బ్యాక్ వేస్తారని చెప్పి చెప్పా. ఆ విధంగానే మిగతా వాళ్ళు చెప్పిందంత రాంగ్ అయింది, నేను చెప్పింది రైట్ అయింది. ఎంత కావాలంటే నా రికార్డ్స్లో ఉంటే చూసుకోండి, నా యూట్యూబ్ వీడియోస్లోనే ఉంటాయి. అందరికన్నా ముందు మనం పెట్టిన ప్యాకేజీ అమౌంట్ని రిటర్న్ వేస్తారని చెప్పిన వ్యక్తి నేను మాత్రమే. అదేవిధంగా ప్యాకేజీ అమౌంట్ కొంతమంది $18, కొంతమంది ఫ్రీగా ప్యాకేజ్ ఇస్తారన్నప్పుడు $143తోనే ప్యాకేజ్ ఉండొచ్చు అన్నట్టు చెప్పిన వ్యక్తిని కూడా నేనే. అవన్నీ కూడా రికార్డ్స్ ఉన్నాయి, ఇక్కడ యూట్యూబ్లో రికార్డ్స్ ఉన్నాయి. ఇప్పుడు నేనేదో నేను తోపు తురుమని చెప్పుకోవడం కాదు, రికార్డ్స్ చూసుకోండి. అప్పట్లో ఆ డేట్స్లో చూసుకోండి, 2023 సెప్టెంబరు ఆగస్టు ఆ రేంజ్లో మీరు చూసుకున్నట్టయితే మొత్తం కూడా నేను చెప్పిన నిజమా కాదా అన్నది పర్టికులర్గా మీకే అర్థమవుతుంది. కాబట్టి ఇప్పుడు చెప్పింది కూడా మ్యాక్సిమం ఇదే మాట. యాజ్ సార్ చెప్పిన ప్రకారం అయితే కేవలం 14,000 నుంచి 15,000 రూపాయలు మాత్రమే ప్యాకేజీలు కట్టిన ఫౌండర్స్కి ఎక్స్పెక్ట్ చేయడానికి అవకాశం ఉంది. లేదు అంతకన్నా ఎక్కువ ఇస్తే చాలా చాలా హ్యాపీ. బట్ నేను అనుకుంటున్న విషయాలు, ఆయన చెప్పిన విషయాలు నేను క్యాలిక్యులేట్ చేసి చెప్తున్నా. పర్టికులర్గా 14,000 వేస్తారా ఇంకా అంతకన్నా ఎక్కువేరా అంటే వేయచ్చు, కానీ ఆయన చెప్పిన ప్రకారం అయితే ఇంతే వస్తుంది. మరి అంతకన్నా ఎక్కువ ఆయన ఇస్తారా అంటే అది ఆయనకే తెలియాలి. ఎందుకంటే నాకు ఆయనకి తెలియకుండా ఆయన చెప్పకుండా మనం ఓన్గా ఎంత వస్తుంది అంత వస్తుందని చెప్పకూడదు. కాబట్టి ఆయన చెప్పిన లెక్క ప్రకారం 14,000 చిల్లర ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మనమైతే, నేనైతే పర్సనల్గా. ఇంకా అంతకన్నా ఎక్కువ వేస్తే హ్యాపీ. ఓకేనా? మొత్తం క్లారిటీగా క్లియర్గా మీకు అంతా కూడా అర్థమైంది అనుకుంటున్నాను. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో టీం ఉన్న వాళ్ళు కూడా, నాకు ఎంతో కొంత టీం ఉంది, నాకు కూడా $5,000 అనేవి లేవు. ఓకేనా? ఆల్రెడీ టీం ఉన్న ఎంతో కొంత టీం ఉన్న నాకే $5,000 అనేవి లేవు మాట. $5,000 నాకే లేనప్పుడు సింగిల్ ఫౌండర్స్కి $5,000 ఇవ్వాలి అన్నా సరే ముందు కంపెనీకి బిజినెస్ జరగాలి. కాబట్టి అందరూ కూడా ప్రాక్టికల్గా ప్రతి ఒక్కదాన్ని ఆలోచించండి, మీ ఓన్గా మీరు ఆలోచించండి. అంతేగాని నేను చెప్పానని వినాల్సిన అవసరం లేదు, వాళ్ళు చెప్పారని వినాల్సిన అవసరం లేదు. ఏంటి అనేది నేను చెప్పిన ఈ క్యాలిక్యులేషన్ అంతా కూడా ఒకసారి మీరు రివైండ్ చేసుకొని చూసినట్టయితే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుందన్నమాట. ఓకేనండి, వీడియోలో ఇంతే ఉంది. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.